Law Is Codified Dharma. ఒక జనరేషనల్ చేంజ్ కోసం వచ్చిన వాడిని. అంటే ఒక 25 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాలు కష్టపడితే తప్ప ఇంకో జనరేషన్ మేలు జరగదు. ఒక జనరేషన్ కష్టపడదాం, దానికి నేను ఏం చేయగలను చెప్పే ఉద్దేశంతో వచ్చాను. నా దగ్గర అపరిమితమైన మేధస్సు లేదు, అపరిమితమైన ధనం లేదు. నా దగ్గర ఉన్నదల్లా చేయాలని ఒక తపన, ఒక సంకల్పం ఉంది. ఒక ఎన్జిఓ పెడితే సరిపోదు, కొంత డబ్బు ఇస్తే సరిపోదు. మన హక్కుల్ని కాల రాస్తుంటే చొక్కా పట్టుకుని నిలదీయగలిగే ఒక వ్యవస్థ లేకపోతే మన దగ్గర ఎవడు మాటండు. నా జీవితంలో నేను చేసిన ఒక మంచి పని ఏదైనా ఉంది, ఒక మంచి నిర్ణయం అంటే రాజకీయాల్లోకి రావడం. The ultimate tragedy is not the oppression and cruelty by the bad people, but the silence over that by the good people. మన కళ్ళ ముందు ఇన్ని తప్పులు జరుగుతూ ఉంటే నాకు రిస్క్ తీసుకోవాలన్న భయమో లేదంటే నాకెందుకు లేని ఒక ఉదాసీనత ఈ సమాజాన్ని నిర్వీర్యం చేసేస్తుంది. నేనైతే అలాంటి వ్యక్తిని అవ్వకూడదు అనుకున్నా. అలాగే ఈ రోజున కౌలు రైతులు నిలబడ్డా కానీ ఎవరో డబ్బులు ఇస్తారు నేను రాలేదు. నా దగ్గర డబ్బుతో ప్రారంభిద్దాం, చూద్దాం ఎలా వస్తారు. 2019లో ఓటమి గురైనప్పుడు వాళ్ళు అనుకున్న రియాక్షన్ ఏంటంటే నేను సడన్ గా పార్టీ వదిలేసి పారిపోతాను, అవమాన భారం అయిపోద్ది, కుంగిపోతాను, తలెత్తుకోలేను అని చాలా పాపం ఆశించారు నా నుంచి. వాళ్ళు ఆశించిన రియాక్షన్ నేను ఇవ్వలేదు. చెట్టు మీద ఉన్న పక్షి అయితే ఎగిరిపోతుంది, కానీ చెట్టు ఎక్కడికి వెళ్ళిపోతుంది? తుఫాన్లు చుట్టూ ముట్టినా కానీ అది ఈ నేలకి అంకితమై ఉంటుంది. వేళ్లతో భూమిని పట్టుకొని ఉంటుంది. అలాగే సెంటు భూమి లేకపోయినా ఈ దేశాన్ని అంటూ పెట్టుకున్న కోట్లాది మందిలాగా నేను కూడా నా పార్టీని కానీ, నా నేలని కానీ, నా దేశాన్ని కానీ, నా సమాజాన్ని కానీ నేను వదిలే ప్రసక్తి లేదు.